అందరికీ నమస్కారం. తెలుగు కథామాలకు స్వాగతం. ప్రేమకాంతి నవల చదువుతున్నాను. రాసిన వారు కొమ్మూరి వేణుగోపాలరావు గారు. ఏం చేయాలి? ఏ వ్యక్తినైతే కలుసుకోకూడదనుకుందో మళ్ళీ కొన్ని గంటల వ్యవధిలోనే కలుసుకోబోతోంది. రంగనాయకులు ఎందుకిలా చేశాడు? నో, కలుసుకోకూడదు. గబాల్న వెనక్కి తిరిగి అటువైపు తలుపు నుంచి కిందకు దూకేసింది. అవతల లైన్ మీద ఇంకో రైలు బయలుదేరడానికి సిద్ధంగా ఉంది. వెనీల వెనక ముందు చూడకుండా అందులో ఎక్కేసింది. రైలు కదిలింది. రఘు రంగనాయకులు కూడా పరిగెత్తుకు వచ్చి అటుకేసి దిగారు. చీకటిగా ఉంది. రైలు కదిలిపోతూ ఉండటం తప్ప ఏమీ కనబడటం లేదు. అమ్మగారు ఈ రైల్లో ఎక్కి ఉంటారు బాబు అన్నాడు రంగనాయకులు వగర్పుగా. మనం ఇప్పుడు ఏం చేద్దాం అన్నాడు రఘు ఆదుర్దాగా. మీరు చప్పున ఈ రైలు ఎక్కేయండి బాబు, ఇది సికింద్రాబాదే పోతుంది. అమ్మగారిని ఎలాగైనా కలుసుకుని తీసుకురండి. నేను కారులో అక్కడికి వచ్చి కలుస్తాను. రైలు వెళ్ళిపోతోంది, ఎక్కండి త్వరగా అన్నాడు రంగనాయకులు. రఘు ఆ చీకట్లోనే పరిగెత్తి ఓ కంపార్ట్మెంట్ కమ్మీని పట్టుకుని మెట్టు మీద కాలు ఆంచగలిగాడు. రైలు ముందుకు సాగిపోయింది. ఒక్క క్షణం అక్కడే నిలబడి తరువాత లోపలికి వెళ్ళాడు. కంపార్ట్మెంట్లో డిమ్ లైట్ వెలుగుతోంది. ఆమె నిశ్చయంగా ఈ పెట్టెలో ఉండదు. ఎందుకంటే ఆమె ఎక్కిన తర్వాత రైలు కదిలిన కాసేపటికి తాను ఎక్కాడు. అయినా జాగ్రత్త కోసం మెల్లగా నడుస్తూ నలువైపులా కలయజూశాడు. అంతకు కొద్ది రోజుల మునుపే తనను జీవనమరణ సమస్యలో ముంచి ఎత్తిన మేజర్ ఆపరేషన్ అయింది. నిన్నట్నుంచే తనను నడిపించి మామూలు మనిషిలా ఈ ప్రపంచంలో పడవేసింది వినీల. లోపల నరాలు తోడేస్తున్నాయి. అయినా సర్వశక్తులు కూడదీసుకుని ముందుకు సాగుతున్నాడు. తన ప్రాణమంటే తనకిప్పుడు తీపిలేదు. మానవత్వ ధర్మాన్ని ప్రబోధించిన వినీల ఇచ్చిన కొత్త శక్తితో పురోగమిస్తున్నాడు. అవతల కంపార్ట్మెంట్లోకి వెళ్ళాలి. అది ప్యాసింజర్ ట్రైన్ అవటం వలన లోపల నుంచి దారి ఉండదు. బయటకు వచ్చి కమ్మీని పట్టుకుని వేలాడి కాలు అవతలికి వేసి ఆ రైలులో కంపార్ట్మెంట్ వైపు వెళ్ళాడు. ఆ రెండో కంపార్ట్మెంట్ వైపు వెళ్ళాడు. అందులో కూడా వినీల లేదు. ఒక్కొక్క కంపార్ట్మెంటు దాటుకుంటూ వెడుతున్నాడు. రెండు, మూడు, నాలుగు, ఐదు లోపలకు అడుగుపెట్టాడు. అవతలి వైపు తలుపు పక్కన ఒదిగి నిలబడిన వినీల ఆకస్మికంగా అక్కడకు అవతరించిన రఘుని చూసి త్రుళ్ళిపడి ద్వారం దగ్గరకు జరిగి కిందకు గెంతేయబోయింది. ముందుకు పరిగెత్తి ఆమెను పట్టుకునేందుకు వ్యవధి లేదు. విను, ఆగు అని అరిచాడు. నేను నా స్వార్థం కోసం రాలేదు. రవి ప్రమాదావస్థలో ఉన్నాడు. వినీల మంత్రముగ్ధలా ఆగిపోయింది. విను అంటూ ఆమె దగ్గరకు వెళ్ళాడు. ఆమె ఆలోచించడానికి అవకాశం ఇవ్వకుండా త్వర త్వరగా జరిగింది చెప్పసాగాడు.
అర్ధరాత్రి మసక వెన్నెట్లో ప్లాట్ ఫారం చివర్న ఉన్న సిమెంటు బల్లమీద కూర్చుని ఉన్నాడు టీకు ఒక్కడు. దిగటమైతే దిగాడుగాని తర్వాత ఏం చేయాలో తెలియలేదు. స్టేషన్ మాస్టర్, వాచ్ మెన్ రైలు ఆగాక ఐదు నిమిషాలు అటూ ఇటూ తచ్చాడి స్టేషన్ లోపలకు వెళ్ళిపోయారు. అతన్నెవరూ గమనించలేదు. వాడి మనసులో చిన్నారి ఆలోచనల్లో అదే దృశ్యం మెదులుతోంది. అమ్మ, వాడు ఆ పేషెంటుతో అంత దగ్గరగా. అంతకన్నా అర్థం తెలీదు. కానీ బాధతో, అసూయతో, కసితో వాడి మనసు రగులుకుపోతోంది. ఇన్నాళ్ళు ఉన్న అమ్మ దగ్గర ఒక్క నిమిషమైనా ఉండబుద్ధి కాలేదు. వాడంటే దగ్గర కత్తి ఉంటే పొడిచి పారేయాలనిపిస్తోంది. టైము గడిచిపోతోంది. టీకుకి తనని స్తంభం చాటున నిలబడి ఒక వ్యక్తి గమనిస్తున్నాడన్న సంగతి తెలియలేదు. ఆ వ్యక్తి బైర్రాజు. బైర్రాజును, వీర్రాజును జేమ్స్ ఆ రోజు సాయంత్రమే విడిచిపెట్టేశాడు. ఆ పాడుబడ్డ ఇంట్లో రోజుల కొద్దీ ఇద్దరూ బంధించబడి ఉండటం వల్ల ఒళ్ళంతా పులిసిపోయినట్లయింది. ఇహ ఉంటాను గురువుగారూ! ఈసారి మన పథకం బెడిసికొట్టింది. Next time better luck. నా ప్రియురాలు రంగమణి నా కోసం కలవరిస్తోంది. కొన్నాళ్లపాటు దాని బాధ తీర్చాలి అంటూ వీర్రాజు సెలవు తీసుకున్నాడు. బైర్రాజు ఒంటరిగా మిగిలాడు. వినీలను బెదిరించి సంపాదించిన డబ్బంతా ఒళ్ళూపైనా తెలియకుండా ఖర్చు పెట్టడం వల్ల పూర్తయిపోయింది. రాత్రయ్యే వరకు పిచ్చెత్తిపోయినట్లు వీధులన్నీ తిరిగి తర్వాత సొంత ఊరు వెడదామని సికింద్రాబాద్ స్టేషన్ చేరుకున్నాడు. ప్లాట్ఫారం మీద ఒక పక్కన నిల్చుని ఉండగా వినీల పిల్లాడితో లోపలికి రావటం చూసి ఉలిక్కిపడ్డాడు. వెంట రంగనాయకులు ఉన్నాడు. చప్పున ఓ స్తంభం చాటుకు తప్పుకున్నాడు. ఏం జరుగుతోంది? దాదాపు వినీల జీవితమంతా అతనికి తెలిసిపోయింది. ఇహ మీరామెనేమీ చేయలేరు అని చెప్పి జేమ్స్, రంగనాయకులు తమ ఇద్దరినీ విడిచిపెట్టేశారు. ఇప్పుడు భర్తలిద్దరినీ విడిచి ఆమె ఎక్కడికి వెళ్ళిపోతుంది? జరిగేదంతా అతనికి చాలా ఆసక్తి కలిగిస్తున్నది. రైలు కదిలే వరకు అక్కడే నిలబడి కదిలాక చివాలున వెళ్ళి ఆమె కూర్చున్న పెట్టె పక్క పెట్టెలో కూర్చున్నాడు. అక్కడి నుంచి అతను తలుపు దగ్గరే నిలబడి స్టేషన్లో రైలు ఆగినప్పుడల్లా చాలా జాగ్రత్తగా గమనిస్తున్నాడు, వాళ్ళు ఎక్కడైనా దిగిపోతారేమోనని. చివరకు ఇక్కడ ఆ కుర్రాడు ఒక్కడే దిగటం ఆశ్చర్యం కలిగించింది. ఆమె ఏమైంది? రైల్లోనే ఉందా? అతనికి మెరుపులా ఓ ఆలోచన తట్టింది. జేమ్స్ వాళ్ళు చెప్పిందాన్ని బట్టి వినీలని వెంటాడి ప్రయోజనం లేదు. ఆమె తన బెదిరింపులకు లొంగే స్థితిలో ఇప్పుడు లేదు. ఈ కుర్రాన్ని పట్టుకుంటే? గబాల్న తను కూడా దిగిపోయాడు. ప్లాట్ఫారం మీద ఇద్దరు ముగ్గురు మనుషులు ఉండటం చేత ఎవరికంటా పడకుండా ఉండేందుకు టీ స్టాల్ పక్కనుంచి నడిచి వెళ్ళి చీకట్లోకి తప్పుకున్నాడు. రైలు వెళ్ళిపోయింది. కాసేపటికి ప్లాట్ఫారం మీద పూర్తి నిశ్శబ్దం అలుముకుంది. దగ్గర్లో ఎవరూ లేరు. నెమ్మదిగా కుర్రాడి దగ్గరకు నడిచి వచ్చాడు. తన ఎదుట నిలబడ్డ పొడవాటి ఆకారాన్ని చూసి టీకు ఒళ్ళు ఝల్లుమంది. కొంచెం దూరంగా వెలుగుతున్న లైటు కాంతిలో ముఖం మీద కాలిన మచ్చ, ఆ వైపు కన్నుపోయి వికారంగా కనబడుతున్న ఖాళీ రెండో కంటిలోంచి దూసుకువస్తున్న భీకరమైన చూపు. కెవ్వున కేకవేయబోయి తమాయించుకున్నాడు. ఏయ్! ఇక్కడ ఏం చేస్తున్నావు? టీకు భయం భయంగా చూస్తున్నాడు. జవాబు చెప్పలేకపోయాడు. మాట్లాడవేం? వాడికి ఏడుపు వస్తోంది. ఇక్కడ ఊరికే దిగాను. రైలు వెళ్ళిపోయింది. అయితే నాతో రా. నిన్ను పోలీస్ స్టేషన్ కి తీసుకువెళ్ళి అప్పజెప్తాను. రాను అనబోయాడు. రా అని ఉరిమాడు బైర్రాజు. టీకు హడలిపోయాడు. చప్పున లేచి నుంచున్నాడు. పద. టీకుని తీసుకుని స్టేషన్ బయటకు వచ్చాడు. చీకటిగా ఉంది. రోడ్డుమీద ఎలక్ట్రిక్ లైట్లు కూడా లేవు. తాను అనుకున్నవన్నీ నెరవేరాలంటే వీణ్ణి తీసుకుని మళ్ళీ హైదరాబాద్ వెళ్ళాలి. రైల్లో వెడితే ప్రమాదం. వీడు కేకలు పెడితే నలుగురూ చేరి తనను పట్టుకోవచ్చు. రోడ్డుమీద వెళ్తున్న ఏ లారీనో ఆపినట్లయితే ఎలాగోలాగా తీసుకుపోవచ్చు. కొంచెంగా ఉన్న వెన్నెల వల్ల రోడ్డు తెలుస్తోంది. అక్కడ నిలబడి ఉండటం మంచిది కాదనుకుంటూ టీకు చెయ్యి పట్టుకుని గబగబా నడుస్తున్నాడు. అతని వేగం అందుకోలేక టీకు పరుగు పెడుతున్నట్లు నడుస్తూ ప్రయాసపడుతున్నాడు. అలా చాలాసేపు గడిచింది. వెనకనుంచి ఏదో కారు వస్తున్నట్లు రోడ్డుమీద వెలుగు కనిపించి ఆగి వెనక్కి తిరిగి చూశాడు. దూరంగా రెండు లైట్లు రోడ్డుకి అడ్డంగా నిలిచి ఆపమన్నట్లు చేత్తో సంజ్ఞ చేస్తూ నిలబడ్డాడు. కారు దగ్గరగా వచ్చింది. రోడ్డుకి అడ్డంగా ఉన్న మనుషుల్ని చూసి డ్రైవరు బ్రేక్ వేశాడు. బైర్రాజు స్టీరింగ్ వైపు వచ్చాడు. ఈలోగా డ్రైవరు స్విచ్ నొక్కటం వలన కారులో లైటు వెలిగింది. నువ్వా? అన్నాడు రంగనాయకులు ఆశ్చర్యంగా. అదే మాట బైర్రాజు నోట్లోంచి వెలువడింది. బైర్రాజు పక్కన నిలబడి ఉన్న టీకుని చూసి పరిస్థితి కొంతవరకు అర్థం చేసుకున్నాడు రంగనాయకులు. రాస్కెల్! ఇంకా బుద్ధి రాలేదా? ఏమిటీ వెధవవేషాలు అన్నాడు కోపంగా. బైర్రాజు చప్పున జేబులోంచి చాకు తీశాడు. దాన్ని లాఘవంతో తెరిచి రంగనాయకులు కనిపించాడని ఉత్సాహంగా ఉన్న టీకు మెడమీద ఆన్చి అధికంగా మాట్లాడావో ఈ కుర్రాడి మెడలో ఇది దిగిపోతుంది జాగ్రత్త అన్నాడు కటువుగా. రంగనాయకులు గాభరాపడ్డాడు. ఏం కావాలి నీకు? అన్నాడు టీకు వల్ల దీనంగా. కిక్కురుమనకుండా మమ్మల్ని హైదరాబాద్ తీసుకువెళ్ళు. బ్యాక్ డోరు తెరు. రంగనాయకులు డోరు తెరిచాడు. బైర్రాజు టీకుతో కారు ఎక్కి కూర్చున్నాడు. పద. కొన్ని రోజులపాటు మమ్మల్ని పిచ్చి కుక్కలుగా బంధించి ఉంచారే నీ ఇల్లు. అక్కడికి పద. నా అవసరం తీరేదాకా ఈసారి అతిథి సత్కారం నేను చేస్తాను. దార్లో పిచ్చి పిచ్చి వేషాలేమైనా వేయటానికి ప్రయత్నించావో ఈ కుర్రాడి రక్తం చింది నీ తలని అభిషేకం చేస్తుంది. ఊ పోనీయ్ అన్నాడు బైర్రాజు తన కర్కశమైన గొంతుతో ఆజ్ఞాపిస్తున్నట్లుగా. కారు నిస్సహాయంగా కదిలింది. తెల్లవారింది. మెత్తగా భూమ్మీద పడిన సూర్యకిరణాలు ప్రశాంతి నర్సింగ్ హోం మీదుగా చురుగ్గా ముందుకు సాగాయి. నిమిషాల మీద వినీల ఇన్వెస్టిగేషన్స్ అన్నీ మరొకసారి పూర్తి చేసింది. రవి కోమాలో ఉన్నాడు. సబ్ డ్యూరల్ హిమోటమా కూడా ఫామ్ అయింది. కండిషన్ చాలా క్రిటికల్ గా ఉంది. ఒకవైపు నుంచి బ్లడ్, గ్లూకోజ్ ఫ్లో అవుతున్నా ఆపరేషన్ తట్టుకునేలా లేడు. నో! నేనీ ఆపరేషన్ చేయను. చేయలేను అంది వెర్రిగా అరుస్తున్నట్లుగా. వినూ! ఏమిటది? అవును. నేను చేయలేను. నా చేతుల్తో రవిని చంపలేను. I can't kill him.
నువ్వు చేస్తావు, చేయగలవు. రవి చనిపోడు. నీ చేతుల్లో పునర్జీవితం పొందుతాడు. నాకంత శక్తి లేదు. ఉంది. ప్రపంచంలో ఈ శక్తి నీ ఒక్కరికే ఉంది. అసాధారణ పరిస్థితుల్లో ప్రాణం పోయగల దివ్యశక్తి నీ చేతుల్లో ఉంది వినూ. పద, ఆలస్యం చేయకు. Hurry up. All right Vineela నిర్ణయానికి వచ్చింది. చకచకా సర్వం సిద్ధం చేయబడినాయి. ఎనస్థిస్టుకు ఫోన్ వెళ్ళింది. మరో పది పదిహేను నిమిషాల్లో హ్యాండ్స్ వాష్ చేసుకోసాగింది. బయట రఘుకు చాలా రెస్ట్ లెస్ గా ఉంది. నిమిషాలు బరువుగా దొర్లుతున్నాయి. ఏమిటి జరుగుతోంది తమ ముగ్గురి మధ్య? ప్రపంచంలో ఎక్కడా వినని, కనని అపూర్వమైన అద్భుతమైన సంఘటనలు జరుగుతున్నాయి. చావు బతుకుల్లో ఉన్న తన ప్రత్యర్థిని బతికించటానికి తాను తాపత్రయపడుతున్నాడు. శ్రమిస్తున్నాడు. సర్వశక్తులూ ధారపోస్తున్నాడు. అతను బతికి తిరిగి వస్తాడని మనసు ఘోషిస్తోంది. అలా జరిగితే? బతికి వస్తే? అతని పెదవుల మీద చిన్న చిరునవ్వు ఉదయించింది. ప్రపంచ చరిత్రలో అది అపురూపమైన చిరునవ్వు. ఆపరేషన్ రెండు గంటలు పైగా పడుతుందని వినీల చెప్పింది. ఇంతసేపు ఒక్కొక్క క్షణం ఒక్కొక్క యుగంలా గడుస్తోంది. నిమిషాలు నిరంకుశంగా బద్దలవుతుంటే గుండెలు నిర్దాక్షిణ్యంగా పగులుతున్నాయి. ఒక అరగంట గడిచింది. ఓ సిస్టర్ బయటకు వచ్చింది. రఘు ఆమె వంక ప్రశ్నార్థకంగా చూశాడు. పొజిషన్ ఏమీ బాగాలేదు. అనుక్షణం ఏవో కాంప్లికేషన్సు ఎదురవుతున్నాయి అని అల్మారాలోంచి ఏవో మెడిసిన్ తీసుకుని హడావుడిగా లోపలికి వెళ్ళిపోయింది. రఘు ఇహ అక్కడ వెయిట్ చేయలేకపోయాడు. అకస్మాత్తుగా వినత గుర్తుకు వచ్చింది. ఇక్కడింత ఉపద్రవం జరుగుతుంటే చడీచప్పుడు కాకుండా ఎక్కడ ఉంది? గదిలోంచి బయటకు వచ్చి ఒక్కొక్క మెట్టు ఎక్కసాగాడు. గత రాత్రి జరిగిన సంఘటన మనసులో మెదలసాగింది. వినీల ఉత్తరం చూసుకుని తాను ఇరవై ఒకటో నెంబర్ గదిలోకి వెళ్ళాడు. డిమ్ లైట్ కాంతిలో ఆమె బెడ్ మీద పడుకుని ఉంది. తనని చూసి చేతులు చాచి ఆహ్వానించింది. మరు నిమిషంలో ఆ చేతులు తనని చుట్టుకున్నాయి. ఆమె మీదకు వంగాడు. తన ముఖం ఆమె ముఖానికి దగ్గరగా వచ్చింది. వినతా! ఎందుకిలా చేశావు? ఆమె నవ్వింది. నిన్ను నేను శాశ్వతంగా ఎలాగూ పొందలేను కాబట్టి. ఇలాగైనా నీకు తృప్తి కలుగుతుందా? బావా! వయసు పొంగులో ఉన్నప్పుడు డబ్బు, సౌందర్యం, స్వేచ్ఛ అన్ని హంగులూ నాకున్నప్పుడు నీకోసం, నీ మీద వ్యామోహంతో ఏ సుఖం పొందలేకపోయాను. ఇప్పుడు శాశ్వతంగా నువ్వు దక్కే వరం ఒకవేళ దొరికినా ఆ అదృష్టం నాకు లేదు. ఎందుకంటే ప్రయాణానికి సిద్ధంగా ఉన్నాను కాబట్టి. అలాంటప్పుడు నీతో ఈ అనుభూతి వాంఛించటం నేరమా? నేరం కాదు అన్నాడతను నిట్టూర్పు అణచుకుంటూ. బావా! రా, నా పక్కన కూర్చో. అతను బెడ్ మీద ఆమె పక్కనే కూర్చున్నాడు. ఆమె చేతులింకా అతన్ని చుట్టే ఉన్నాయి. సున్నితంగా గుండెల మీదకు లాక్కుంది. విన్నావా నా గుండె చప్పుడు? బలం లేక, జీవం, నిండుతనం కోల్పోయిన ఆమె గుండెలు వెర్రి ఆక్రందనతో గోల పెడుతున్నాయి. చేతులు విడదీసి అతని ముఖాన్ని తన ముఖానికి దగ్గరగా తీసుకుంది రెండు అరచేతుల మధ్య.
బావా కిస్ మీ. ఆమె పెదవుల మీద ముద్దు పెట్టుకున్నాడు. Once again please. మళ్ళీ ముద్దు పెట్టుకున్నాడు. ఇంకోసారి. మళ్ళీ చుంబించాడు. బావా, నా కోరిక ఇంత తేలిగ్గా ఎలా ఒప్పుకున్నావు? అతను మాట్లాడలేదు. నాకు తెలుసు. కానీ బావా, నేను నిన్ను పాడు చేయను. వినీల కోసం ఎన్ని సంవత్సరాలు తపించావో, ఈ జీవితాన్ని తిరిగి పొందటానికి ఎంత తపస్సు చేశావో నాకు తెలుసు. పవిత్రమైన నీ శరీరానికి, మనసుకు నేను మాలిన్యాన్ని అంటగట్టను. This is enough. బావా, వినీల ప్రేమను పొందినందుకు నువ్వు చాలా అదృష్టవంతుడివి. కానీ కానీ మాట పూర్తి చేయలేదు. అతని మనసు పాడు చేయటం ఆమెకిష్టం లేదు. వెళ్ళు బావా, నువ్వు వినీలను గెలుచుకుంటే నాకంటే సంతోషించే వాళ్ళు ఉండరు. ఆమె కళ్ళ నుంచి జలజలమని నీటి బిందువులు. కథ కొనసాగుతుంది. మళ్ళీ కలుద్దాము.